T V four Telugu news కి స్వాగతం. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఏర్పేడు మండలం మేర్లపాక ఏర్పేడు మధ్య సర్వీస్ రోడ్లోని ఈ ఉదయం పదకొండు గంటల సమయంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదానికి గల కారణాలు బస్సు డ్రైవర్ నిర్లక్ష్యమే కారణమని ఆటో డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఎక్స్ప్రెస్ సర్వీస్ ఈ రోడ్లో రాకూడదు అని తెలిసి కూడా బస్సు డ్రైవర్ నిర్లక్ష్యంగా ఈ రూట్లో నడపడం జరిగింది. ఈ ప్రమాదానికి గల కారణాలను ఆటో డ్రైవర్ని అడిగి తెలుసుకోగా ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ బాధాకరం వ్యక్తం చేశారు. ఎక్స్ప్రెస్ బస్సులు ఈ రూట్లో రాకూడదని తెలిసినా కూడా ఇదే రూట్లో నిర్లక్ష్యంగా వచ్చి ఆటోని అతి వేగంగా ఢీకొట్టడం జరిగిందని ఆటో డ్రైవర్ ఆ యొక్క ఆటో యజమాని కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని తీవ్ర తీవ్ర గాయాల పాలైన తిరుపతి రుయా హాస్పిటల్ కి తరలించారు. ఇది ఈ యొక్క ఘటనకు సంబంధించిన బస్సు డ్రైవర్ నిర్లక్ష్యానికి కారణంగా భావించి తగు చర్యలు తీసుకోవాలని, ఆ ఆటో యజమాని కుటుంబాన్ని ఆదుకోవాలని ఆటో డ్రైవర్లందరూ కూడా వారి యొక్క బాధను వ్యక్తం చేశారు.
ప్లస్ పోతే బండి ఫుల్ డ్యామేజ్. బండి డ్యామేజ్ పక్కన పెట్టినా కానీ మనకెవరు స్పందించడం లేదు.
అదే స్పందించడం లేదంటే ఎవరు స్పందిస్తారు? రోడ్డు మీద యాక్సిడెంట్ అయింది అది మామూలుగా అనుకుంటారు.
రోడ్డు మీద యాక్సిడెంట్ అయిందన్నా కరెక్టే అన్నా, కనీసం అయితే అంబులెన్స్లో వేయాలి కదా.
అంబులెన్స్ కూడా రాలేదా?
లేదు, అంబులెన్స్ వచ్చింది.
ఆ!
మేము ఎక్కడి నుంచో ఉన్న వాళ్ళు బయట వచ్చి బయట ఉన్న వాళ్ళు వచ్చి వేసినామే కానీ ఇక్కడ ఆర్టీసీలో అంతమంది ఉన్నా కూడా ఎవరు స్పందించలే.
ఆ! ఆహా!
డ్రైవర్ కానీ కండక్టర్ కానీ ఎవరు హెల్ప్ చేయలేదు.
కనీసం డ్రైవర్ కానీ కండక్టర్ కానీ ఎవరు స్పందించలే.
ఆ!
ఎవరు పాటికి వాళ్ళు పార్ పారిపోయినారు.
ఆ!
జరిగిన తప్పు వాళ్ళదే అది.
ఆ!
ఇప్పుడు తప్పు నీ వల్ల నీ వైపైనా నా వైపైనా మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం. కానీ కనీసం డ్రైవర్ని ఏరా ఆటో డ్రైవర్ పడిపోయినాడు, ఆటో డ్యామేజ్ అయిపోయింది, రోడ్లో పడిపోయింది, వాడిని స్పందించుదాం, వాడిని ఎత్తి ఏదో గమ్యం చేరుద్దాం అనే ఉద్దేశం లేకుండా నీ పాటికి నువ్వు వెళ్ళిపోయినావు.
వాళ్ళ మనుషుల్ని వాళ్ళు బస్సులో వేరే బస్సు ఎక్కిచ్చేసి వాళ్ళు పాటికి వాళ్ళు వెళ్ళిపోయినారు సార్.
హ్మ్.
ఎవరు పాటికి వాళ్ళు
ఇది కరెక్ట్ కాదు.
ఆహా!
కరెక్ట్ కాదు కదా.
ఆ!
ఏదో ఆటో డ్రైవర్ కూడా పూర్తిగా పూర్తిగా దెబ్బలు, కాలు, ఈ హెడ్ ఇంజరీ ఎక్కువ అయిపోయింది. కానీ దాన్ని స్పందించాలి కదా.
ఆ! అవునవునులే.
వాళ్ళ పాటికి వాళ్ళు జనాల్ని ఎక్కిచ్చేసి వాళ్ళు పంపించేసి వాళ్ళ పాటికి వాళ్ళు బస్సులు ఎత్తుకొని వెళ్ళిపోయినారు.
ప్రధానంగా మీరు మాట్లాడేదేందంటే ఆటో వాళ్ళంటే కొంచెం చిన్న చూపుగా చూస్తున్నారు.
కొంచెం తక్కువ.
కేవలంగా చూస్తున్నారు.
కానీ దాన్ని కొద్దిగా మీరు ఎక్కువ బాధాకరంగా వ్యక్తం చేస్తున్నారు మీడియా పరంగా.
చూడాలి. అవును అవును అవును.
అంతే కదా! ఇప్పుడేదన్నా జరిగినప్పుడు కూడా మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేకుండా.
ఏ ఊరు బస్సు ఓవర్ ట్యాక్ సార్, బస్సు వాళ్ళు అంటేనే ఓవర్ ట్యాక్ చేస్తున్నారు, అది
ఎవ్వరు
ఆ!
తప్పు. మొన్న కూడా ఈ మధ్య ఆడ యాక్సిడెంట్ అయిపోయింది, చనిపోయినాడు మేరపక్క.
అ అంటే నేననేదేందంటే ఇప్పుడు మీరు కూడా ఆలోచించాలి. బైపాస్ ఆల్రెడీ ఎక్స్‌ప్రెస్‌లకి అట్లా వదిలేసినారు గదా!
వదిలేసినారు సార్,
మళ్ళీ మళ్ళీ ఇటు రావడం కారణం ఏమి?
వదిలేసినారు గదా! మళ్ళీ ఎందుకు ఇట్లా అట్లా ఏమన్నా వస్తున్నాయా ఎక్కువగానా?
నువ్వు
వస్తున్నాయి సార్ ప్రతిరోజు
కంపల్సరీ వస్తున్నాయి.
ఆహా!
ప్రతిరోజు ఎక్స్ప్రెస్లో. అయినా రోడ్డు అటు పక్క పోయే కూడా ఆ పక్క పోవాలి కానీ ఈ పక్క వచ్చే బండిని ఎందుకు సార్ కొట్టేది?
లేదు ఎక్స్ వచ్చినావు, నువ్వు
ఆ!
ఓ నీ
తిరుపతికి పోతున్నావు, నేను కాళహస్తి నుంచి కాళహస్తికి వస్తున్నాను. నువ్వు ఎటు రావాలి, నేను ఎటు రావాలి?
హ్మ్. ఆ!
ఇక్కడ మార్కింగ్ చూడలే, ఏ వైపు తిరుగుంది, ఏ వైపు తిరుగుంది,
మార్చింగ్ చూడండి సార్, మీరు సపోజ్ ఈ మార్చింగ్లో పోయేవాడిని
ఆ!
ఏ వైపు పడి ఉన్నది బండి, ఎక్కడ పడి ఉన్నది?
ఏమన్నా అవసరమా? నీ మార్చింగ్ నువ్వు పోవచ్చు కదా, ఈ పక్క పోయేవాడిని కొట్టుతివి.
హ్మ్.
మీ ప్రధానమైన డిమాండ్లు ఆటో వాళ్ళని కొంచెం దృష్టిలో పెట్టుకొని చూడండి అని అంటారు, అంతే కదా?
కేవలంగా చూస్తున్నారు. అవును,
ఈ డ్యామేజ్ అయిన అతను హాస్పిటల్లో ఉన్నారా డ్రైవరు?
హాస్పిటల్లో సీరియస్ సార్.
ఫుల్
పేరేం పేరు అతని పేరు?
మా బాలగురవయ్య.
బాలగున్నయ్య.
బాలగురవయ్య.
ఎవరులే ప్యాసింజర్లు ప్యాసింజర్లు ఉంటే ఏమైనా మొత్తం అంతా జరిగిపోయింది.
ఇబ్బంది అయ్యుండు.
అవును, లేరు కాబట్టి.
ప్యాసింజర్ ఎవరు లేరు కాబట్టి అతను ఒక్కడికే దెబ్బలు తగిలినాయి. ఓకే.
అతను కూడా భోజనానికి పోతాడు సార్ ఇంటికి, ఇక్కడే.
అయ్యయ్యో! ఆ భోజనం పోయే టైంలో అతనికి ఈ విధంగా జరిగింది.
టైం అయిపోయిందని జరిగింది. ఎవరు ప్యాసింజర్ లేరు.
Okay. Okay, thank you so much అండి.